Hi everyone, welcome to my channel. ఈరోజైతే ఒక మంచి టేస్టీ ఈవినింగ్ స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అప్పటికప్పుడు ఐదు పది నిమిషాలు అయితే పిల్లలకి ఇలా వేడివేడిగా చేసి పెట్టవచ్చండి. ఇప్పుడు వీటిని అయితే ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా వీటి కోసం ఒక కప్పు అటుకులు అయితే తీసుకోవాలండి. అటుకులని రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోవాలి. అటుకులలో డస్ట్ ఎక్కువగా ఉంటుంది, ఇలా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఈ అటుకుల్లో కొన్ని నీళ్ళు వేసుకొని అయితే నానబెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు అయితే అటుకులని నానబెట్టుకోవాలి. చూడండి, అటుకులు చాలా మెత్తగా నానిపోయాయండి. ఇప్పుడు చేత్తోనే మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉడికించుకున్న మూడు మీడియం సైజు ఆలూనైతే తీసుకొని చేత్తోనే ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఈ మిశ్రమాన్ని అయితే మంచిగా కలుపుకోవాలండి. ఇందులో ఇంకా నీళ్ళు వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఈ ఆలుతోనే సరిపోతుంది. మొత్తం ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ పైన నూనె వేసుకొని ప్లేట్ నిండా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ముందుగా కలిపి పెట్టుకున్న ముద్ద తీసుకొని ప్లేట్లో పెట్టుకొని ఇలా ప్లేట్ నిండా స్ప్రెడ్ చేసుకోవాలండి. కావాలంటే మీరు చపాతీ పీట పైన ఒక కవర్ వేసుకొని చపాతీ కర్రతోన చపాతీలాగైనా ఒత్తుకోవచ్చు. తర్వాత దీని అయితే కట్ చేసుకోవాలండి. మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసిన తర్వాత వీటినైతే ప్లేట్ నుంచి ఇలా తీసుకోవాలండి. ప్లేట్కి ముందుగా నూనె రాసాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తాయండి ఈ పీసెస్ అయితే. ఇలా తీసుకున్న వీటిని అయితే షాలో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల నూనె వేసి వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత వీటిని అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా క్రిస్పీగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు అడిగిన వెంటనే అయితే అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టవచ్చండి. వీటిని సాస్తోన తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది.
అంతేనండి, టేస్టీ టేస్టీ స్నాక్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.